Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunayudu గారు హుటాహుటిన ఢిల్లీ వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అని మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం ప్రకారం మనం చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో చేసినటువంటి ధర్నా ఒక విధంగా సూపర్ సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. ఆయన ఆ ధర్నా చేయడం వలన నేషనల్ మరియు ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంత సక్సెస్ అవుతుందని మాత్రం chandrababunayudu గారు మరియు వారి కోర్ టీం మాత్రం ఊహించలేదు. ఇది ఒక్కసారిగా సక్సెస్ అవడంతో దేశంలోని అన్ని రకాల పార్టీ వారు, ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వాన్ని. దీన్ని ఎలాగైనా సంకీర్ణ ప్రభుత్వమైనటువంటి భాగస్వాములైనటువంటి బీజేపీ గారికి సంజాయిషి ఇచ్చుకోవాలి కనుక వారి దగ్గరికి వెళ్ళి వారికి ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒకటి తప్పులు చెప్పి వీరు సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఆయన ఢిల్లీ వెళ్ళినట్టుగా చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ chandrababunayudu గారు, pavankalyan గారు ఇంత ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ఏదో ఒకరోజు చేసి వస్తారులే అనుకున్నారే కానీ దేశంలో ఐఎన్డిఏ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీ వారు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపారు. వారు అక్కడికి వచ్చి కూడా వారు మాట్లాడారు, ఇలాంటి సంఘటనలు దేశంలో జరగకూడదు, కానీ ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో ఇలాంటివి చాలా ఎక్కువైపోయినాయని చెప్తున్నారు. తమిళనాడులో వాళ్ళు చెప్పారు, మహారాష్ట్ర వాళ్ళు కూడా చెప్పారు, తర్వాత ఢిల్లీలో ఆప్ పార్టీ వారు కూడా చెప్పారు. వీళ్ళందరూ చెప్తూనే ఉన్నారు. దీంతో ఒకసారిగా మన బాబు గారు ఉలిక్కిపడి ఢిల్లీ వెళ్ళేసి మన భారతీయ జనతా పార్టీ పెద్దలకు సంజాయిషి ఇచ్చుకోవాల్సి వచ్చింది. అలాగే 27వ తేదీ నీతి ఆయోగ్ సమావేశం ఉండడం వల్ల దానికంటే ముందే ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మళ్ళీ సంజాయిషి ఇచ్చుకోవాల్సి వచ్చి ఢిల్లీ వెళ్ళారని మనకు తెలిసిన సమాచారం. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.